హలో అండి, ఇవాళ మీకోసం ఒక రోటి పచ్చడి చేసి చూపిస్తున్నాను. రోటి పచ్చడి అంటే అచ్చంగా రోటి పచ్చడి, మిక్సీలో రుబ్బేసి రోటి పచ్చడి అని చెప్పట్లేదు. కానీ యాక్చువల్గా అలవాట్లేదు కదా, అందుకని ఎప్పుడైనా మిక్సీలోనే రుబ్బేవాళ్ళము. ఈరోజు కష్టపడి ఎలాగైనా మీకు రోటి పచ్చడి చేసి చూపించాలని ఇలా కొత్తగా గోరుచిక్కుడుగాయతో రోటి పచ్చడి చేసి చూపిస్తున్నాను. మామూలుగా గోరుచిక్కుడుగాయ కూర చాలామందికి ఇష్టం ఉండదు కదా, ఇలా పచ్చడి చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, చాలా బాగుంది అంటారు. అయితే గోరుచిక్కుళ్లను ముందుగా ఉప్పు నీటిలో ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ముందుగా మెంతులు వేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసిన తర్వాతే ఈ ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర వీడియోలో చూపిస్తున్న కొలతల ప్రకారం వేసేసుకొని దోరగా ఫ్రై అయిన తర్వాత రెండు ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి వేయించాలి. చూడండి, ఇలా పచ్చిమిర్చి పైన తెల్ల తెల్లగా మచ్చలు వచ్చాయంటే సరిపోతుంది. అప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, ఆ టైంలో మనం వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే గిన్నెలో ముందుగానే మనం బాయిల్ చేసి ఉంచుకున్న ఈ గోరుచిక్కుడుకాయల్ని వేసేసి చక్కగా కొద్దిసేపు ఫ్రై చేయాలి. అంటే ఇప్పుడు నేను ఆయిల్ వేయలేదు కదా, ఇలాగే కాసేపు ఫ్రై చేయాలి. ఆ తర్వాత మధ్యలో ఇలా రౌండ్ చేసి ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఒక మూడు టమాటోస్ని, చిన్న రెమ్మ చింతపండుని వేసి కొద్దిగా ఉప్పు వేసేసి మాడిపోకుండా ఉండడానికి ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అలా జస్ట్ సర్దేసి మూత పెట్టేయాలి. ఈ ఆవిరికి టమాటోస్ అవన్నీ చక్కగా ఉడికిపోతాయి. ఆ లోపల రోలు శుభ్రం చేసేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి ఉంచుకున్న ధనియాలు, జీలకర్ర, మిరపకాయలు, మెంతులు ఇవన్నిటిని ఒకసారి నలగొట్టుకున్న తర్వాత వేయించిన పల్లీలు, నువ్వులు, వెల్లుల్లిపాయలు వీడియోలో చూపిస్తున్న కొలతల ప్రకారం వేసుకొని ఒకసారి నలగొట్టుకోవాలి. ఇలా నలిగిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసి మంచిగా రుబ్బేసుకోవాలి. అయితే రోట్లో దంచేటప్పుడు నాకు ముందు తెలియక ఒకేసారి అన్ని వేసి దంచేదాన్ని మిక్సీలో చేసినట్టుగా, కానీ అలా చేస్తే అస్సలు నలగవు. ఒక్కొక్క ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకుంటూనే మెల్లిగా దంచేసుకోవాలి. అప్పుడే వాటిలో ఉన్న సారమంతా మంచిగా పచ్చడిలో కలుస్తుంది. ఈ పక్క చూస్తే గోరుచిక్కుడుకాయ టమాటో చక్కగా మగ్గిపోయింది కదా, వాటిని సపరేట్ చేసుకొని అదే గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని పచ్చడి కోసం పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మధ్యలో నేను పోపులోకి పచ్చ ఆవాలని ఎక్కువగా యూస్ చేస్తున్నాను, ఇవి బాగుంటాయి టేస్ట్కి. ఇలా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా మినప్పప్పు, కరివేపాకు వేసి పోపుని మంచిగా ఫ్రై చేసుకోవాలి దోరగా. ఆ తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకుంటే పోపు మంచి వాసన వస్తుంది. సో ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టి చల్లగా అయ్యే వరకు మనం మళ్ళీ దంచుకునే ప్రాసెస్లోకి వెళ్దాము. ఇలా ముందుగా కొద్ది కొద్దిగా వాటర్ పోసి ఒక మాదిరిగా దంచుకున్నాను కదా, ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ టమాటో మిక్చర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా దంచేసుకోవాలి మెత్తగా అయ్యే వరకు. చూడండి, ఒక బ్యాచ్ అయిపోయింది, మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేసి దంచేస్తున్నాను. ఇలా దంచితేనే మనం రోట్లో చక్కగా దంచొస్తుంది, లేకపోతే ఏది నలగదు. చక్కగా అయిపోయిన తర్వాత లాస్ట్కి పచ్చి ఉల్లిపాయ వేసి దంచేసుకున్నట్టయితే పచ్చడి ఆల్మోస్ట్ తయారైపోతుంది.
చూడండి, మంచి కలర్తో మంచి టేస్ట్ స్మెల్తో ఈ గోరుచిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఒక పావు కిలో గోరుచిక్కుళ్ళను తీసుకున్నాను కదా, దాంతో మనకు ఇంత పచ్చడి తయారైపోయింది. సో ఇలా ఒకసారి పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా తయారైపోయిన ఈ పచ్చడిని పోపు మిక్చర్కి చక్కగా కలిపేసుకోవాలి పైకి కిందకి. దీంట్లో మనము ఎక్కువ వాటర్ పోసి లూజ్గా చేయకూడదు, ఎందుకంటే అన్నంలోకి తింటాం కాబట్టి కొద్దిగా గట్టిగా ఉంటేనే బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే ఒక్కొక్క ఇంగ్రీడియంట్ టేస్ట్ మనకు ఈజీగా తెలుస్తుంది. అదే మిక్సీలో వేసుకుంటే అన్నీ నలిగిపోతాయి. అలా కూడా చేసుకోవచ్చు, కానీ ఈరోజు ఎలాగైనా రోటి పచ్చడి చేసుకోవాలని చేసి చూపించాలని ఇలా మీకు చేసి చూపించాను. మరి మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.